సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఎమ్మెల్యే లాస్య నందిత ఓఆర్ఆర్ పై రోడ్డు ప్రమాదంలో మరణించగా ఈ రోజు జగిత్యాల జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో వారి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించిన జగిత్యాల శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్, జగిత్యాల జిల్లా పరిషత్ చైర్మన్ దావు వసంత సురేష్. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు గట్టు సతీష్, మండల పార్టీ అధ్యక్షులు బాలముకుందం, పట్టణ ఉపాధ్యక్షులు ఒల్లెం మల్లేశం, దూమల రాజ్ కుమార్, బీఆర్ఎస్ పార్టీ నాయకులు సమీంట్ల శ్రీనివాస్, నక్కల రవీందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
చేసింది. ఎందుకంటే అతి చిన్న వయసులో మరి శాసనసభ్యురాలుగా ఎన్నికై ప్రజలకు వాళ్ళ నాన్నగారి స్ఫూర్తితోటి సేవలు చేసే సమయంలో అదే సేవలు ప్రజలకు అందించాలని చెప్పేసి ప్రజలందరూ కూడా ఆకర్షిస్తున్న సమయంలో మరి ఎమ్మెల్యే ఎన్నికై మరి పూర్తి స్థాయిలో మరి వారి నాన్నగారి ఆశయాలు నెరవేరక ముందే ఈ విధంగా వారికి మృతి చెందడం, మరణించడం అనేది చాలా బాధాకరం. వారికి వారి కుటుంబ సభ్యులకు భగవంతుడు మనోధైర్యాన్ని ఇవ్వాలని చెప్పేసి ప్రార్థిస్తున్నాను.
తెలంగాణ రాష్ట్ర శాసనసభలో శాసనసభ్యురాలుగా అడుగుపెట్టిన తర్వాత చిన్న వయసులోనే యాక్సిడెంట్ మరణించిన లాస్య నందిత గారికి జగిత్యాల నియోజకవర్గ ప్రజలందరి పక్షాన వారికి అశ్రు నివాళులు అర్పిస్తూ సంతాపం ప్రకటిస్తూ ఉన్నాం. లాస్య నందిత గారు వారి తండ్రి సాయన్న గారు బీఆర్ఎస్ పార్టీకి అధినేత గౌరవనీయులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి అత్యంత సన్నిహితులు. నేను కూడా రాజకీయాలకు వచ్చినప్పటి నుంచి కూడా వారి తండ్రి సాయన్న గారు వారు షుగర్ వ్యాధితోటి ఇబ్బంది పడి ఆ సందర్భంలో కూడా వారితో మాట్లాడడం జరిగింది. తర్వాత ఒక కార్పొరేటర్గా ఉంటూ పార్టీకి ఎనలేని సేవలు అందించిన లాస్య నందిత గారు సికింద్రాబాద్ కంటోన్మెంట్ ప్రజల ఆదరాభిమానాలు చూరగొని ఒక మంచి మహిళా నాయకురాలుగా ఎదిగి మొన్న జరిగిన 2023 ఎలక్షన్లో ఒక ఘన విజయం సాధించడం జరిగింది. మరి ఆ సాధించినప్పటి నుండి కూడా ఆ దురదృష్టం, మొన్న కూడా నల్గొండ నుంచి వచ్చేటప్పుడు వేరే ఎవరో వచ్చి తగిలిస్తే వీరి కారు కింద పడి యాక్సిడెంట్ అవ్వడం, మళ్ళీ ఈరోజు జరగడం, ఇవన్నీ ఇక భగవంతుడు ఇక విధిరాత అనుకోవచ్చు. ఇంత చిన్న వయసులో బంగారు భవిష్యత్తు, చాలా భవిష్యత్తు రాజకీయంగా అన్ని రంగాల్లో ఉన్న నందిత గారు మరణించడం అనేది చాలా బాధాకరం. వారి మరణం అటు తెలంగాణ రాష్ట్రంలోని కంటోన్మెంట్ శాసనసభ ఆ ప్రాంత ప్రజలకే కావచ్చు, యువ నాయకురాలు కాబట్టి ఇంకా చాలా భవిష్యత్తున్న అమ్మాయి, ముఖ్యంగా నాయకునికి విధేయురాలుగా ఉండి నాయకుని మిత్రుని కూతురు కేసీఆర్ గారి మిత్రుడు సాయన్న గారు కూడా 5 సార్లు ఎమ్మెల్యే గెలిచింది, మామూలు విషయం కాదు. అంటే ప్రజల గుండెలో వారు ఎంత ఉన్నారనేది దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి.